బుక్స్ అంటే స్కూల్స్ లో మొత్తం బిజినెస్ అయిపోయింది విద్యార్థుల ఫ్యూచర్ తోని.
అప్లికేషన్ నెంబర్ తీసుకురావండి. ఎట్లా అమ్ముతున్నారు బుక్స్? ఒక ఎల్కేజీ విద్యార్థి 1,50,000 రూపాయల అక్షరాలు చెప్తున్నారా లేకపోతే వ్యాపారం చేస్తున్నారా?
ప్రపంచాన్ని మార్చే ఒక గొప్ప ఆయుధం విద్య మాత్రమే అన్నాడు ఒక గొప్ప కవి. కానీ ఆ విద్యని ఇటీవల కాలంలో వ్యాపారంగా మార్చుకుంటున్నారు కొంతమంది విద్యా సంస్థల యజమానులు. అసలు విద్య అంటేనే, వైద్య అంటేనే చాలా వరకు ఉచితంగా ఇవ్వాలి. కానీ ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని చట్టాలు మారినప్పటికీ కూడా ఈ విద్యా వైద్య రంగానికి సంబంధించి మాత్రం ఏమాత్రం మార్పు రావట్లేదు. అసలు ఇదే విషయంపై Karimnagar లో ఉన్నటువంటి కొంతమంది విద్యావేత్తలు ఉన్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారు. అసలు ఫీజుల విషయంలో, నియంత్రణ విషయంలో ప్రైవేటు విద్యా సంస్థల వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తున్నారు, విద్యా సంస్థల వాళ్ళు దోపిడీకి పాల్పడుతున్నారనే ఆరోపణలు అయితే గత దశాబ్ద కాలంగా అయితే వస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ విద్యార్థులు ఏ స్కూల్లో చదువుతున్నారు, వాళ్ళ స్కూల్ ఫీజులు ఎట్లా ఉన్నాయి? అసలు
ఇప్పుడు మా బిడ్డ మా కొడుకు ఇద్దరు ఉన్నారు. బిడ్డ వచ్చేసి ఆల్ఫోర్స్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, కొడుకు వచ్చేసి పారామిత స్కూల్లో 9th class చదువుతున్నారు. అయితే ఇప్పుడున్న ఈ పరిస్థితులలో ఏంటంటే స్కూల్లో అడ్మిషన్ తీసుకుందామంటే అడ్మిషన్ ఫీజు కట్టాలి. ఫస్ట్ రాగానే అడ్మిషన్ ఫీజు, డెవలప్మెంట్ ఫీజు అని అది కౌంట్లెస్ లేకుండా మినిమం 15,000 రూపాయలు ఫీజు తీసుకుంటున్నారు. అలాగే ఫీజు వచ్చేసి 80,000 రూపాయలు ఫీజు తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఫీజు ఒకటి అడ్మిషన్ ఫీజు కట్టగానే ఒక రిసిప్ట్ ఇస్తారు. ఏమని, అక్కడ వెళ్ళి అక్కడ స్కూల్ దగ్గరనే స్కూల్ డ్రెస్, అక్కడే స్కూల్ డ్రెస్ తీసుకోవాలి, అక్కడే బుక్స్ తీసుకోవాలి, అక్కడే బ్యాడ్జీలు తీసుకోవాలి. అందులో కూడా వాళ్ళే మరి అది స్వచ్ఛందంగా ఇస్తారా అనుకుంటే అది స్కూల్ ఫీజు కాకుండా వితౌట్ ఫీజు. ఒక ఇయర్ చదివించాలంటే తర్వాత బస్సు సౌకర్యానికి, తర్వాత స్కూల్ ఫీజుకు, మళ్ళీ తర్వాత ఈ ఎగ్జామ్ ఫీజు కానీ, మళ్ళీ ఆ ఫీజు ఈ ఫీజు అని మినిమం 1,00,000 రూపాయలు దాటిపోతుంది. ఒక విద్యార్థికి 1,00,000 రూపాయలు దాటిపోతుంది.
ఏం లక్ష, 2 లక్షలు 2 లక్షల రూపాయల దాకా వసూలు చేస్తారు. ఒక్క స్టూడెంట్ దగ్గర మినిమం 2 లక్షలు వసూలు చేస్తారు. ఫీజు, బస్ ఫీజు, ఇవి బట్టలని, పుస్తకాలని అన్ని వాళ్ళే ఇస్తారు. ఇక వేరే బయటకు పోనిచ్చు లేదు. కస్టమర్ పోతే కదా ఈడ దొరకబడితే ఎట్లా వ్యవహారం చేస్తారో అట్లా చేస్తారు. పిల్లలకు చాలా కష్టమవుతుంది, తల్లిదండ్రులకు. బక్కసన్నప్పుడు అయితే చదివించే పరిస్థితి లేదు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో వీళ్ళు సవ్యంగా వ్యవహారం చేస్తే, రాజకీయ నాయకులు సవ్యంగా వ్యవహారం చేస్తే గవర్నమెంట్ స్కూల్లో చదివితే బాగుంటుంది. కానీ గవర్నమెంట్ స్కూళ్ళను డెవలప్ చేస్తలేరు. వీటిలను ఈ వీళ్ళు వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వీళ్ళతోటి కుమ్ముక్కైతారు రాజకీయ నాయకులతోటి అర్థం కాదు. కానీ గవర్నమెంట్ స్కూల్ ఎక్కడ వ్యవహారం సవ్యంగా నడతలేవు. 10 మంది, 5గురు, 3గురు, 2 వాళ్ళు సవ్యంగా గవర్నమెంట్ సరైనటువంటి చర్య తీసుకుంటే గవర్నమెంట్ స్కూళ్ళు సవ్యంగా నడిస్తే సమస్య ఉండదు. ఈ సమస్య ఉండదు. ఈ 2 లక్షలు లక్ష కట్టుడు తల్లిదండ్రులకు భారం అనేది ఉండదు.
మామూలుగా ప్రజలు అసలు ప్రభుత్వాలను ఎన్నుకునేదే ప్రజా సమస్యలు తీర్చడం కోసం.
కోసం
మరి ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఈ విద్యా వైద్య విధానాలు అయితే మారడం లేదు.
మారతలేదు.
అసలు అది లోపం ప్రజల్లో ఉందా లేక ప్రభుత్వాల్లో ఉందా అనుకుంటున్నారా?
ఇది 100% ప్రభుత్వాలే ఉన్నది. ఎందుకంటే ఈ నాయకుడన్నా మంచిగా చేస్తాడు, ఇంకో నాయకుడు మంచిగా చేస్తాడు అని చెప్పి ప్రజలు ఓటు వేసుకుంటా మా బతుకులు మారుతాయి, మా విద్యార్థుల విద్యా అభివృద్ధి ఎంతది, మా వైద్యము బాగుపడి మేము ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ప్రజలు ఎప్పుడు ఆశాపరులే, ఓటర్స్ ఆశాపరులే. ఈ ప్రభుత్వం కాకుండా వచ్చే ప్రభుత్వం అన్న మంచిగా చేస్తా అని చెప్పి ప్రతి ఒక్క ప్రభుత్వాన్ని చేంజ్ చేసుకుని ఓటేస్తే కూడా ఈ ప్రభుత్వాలు ప్రైవేటు వ్యక్తులతో, ప్రైవేటు స్కూళ్ళతోని, ప్రైవేటు ఆసుపత్రితోని కుమ్మక్కై విద్య వైద్య నిర్లక్ష్యం చేసి వాళ్ళ లాభాల కోసానికి ప్రోత్సహిస్తున్నారు. అలాగే ప్రభుత్వ ఈ సర్కారు విద్య అనేది మొన్న మనం చూస్తున్నాం, ప్రభుత్వ పాఠశాలల విద్య ఉపాధ్యాయులు బదిలీపై వెళ్తే ఒక్కొక్క విద్యార్థులు ఏడుస్తున్నారు. ఎందుకంటే ఏడుస్తున్నారంటే వాళ్ళ యొక్క చదువు అక్కడ మంచిగా ఉంది. దీన్ని కూడా మన తల్లిదండ్రులను కూడా ఏం చేయాలంటే మన సామాజిక వేత్తలు కూడా, ప్రభుత్వాలు కూడా, స్థానిక ఎమ్మెల్యే కూడా, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ ప్రభుత్వ విద్యార్థులను ప్రభుత్వ విద్యార్థి స్కూళ్ళను పంపడానికి కోసానికి ప్రభుత్వ పాఠశాలను ఎంకరేజ్ చేయాలి. వాటికి ఉన్న స్ట్రక్చర్స్ ఉన్నాయి, ఆ స్ట్రక్చర్కి సంబంధించిన ఆ చాక్ పీసులు కానీ, తర్వాత ఎయిడ్స్ విద్య చెప్పడానికి సంబంధించి ఎయిడ్స్ వాటిని ల్యాబ్స్, తర్వాత గ్రంథాలయాలు, ఆ బుక్స్ను, పేపర్స్, న్యూస్ పేపర్స్, తర్వాత వ్యాయామ విద్య, తర్వాత స్పోర్ట్స్ సంబంధించిన కిట్లు, తర్వాత బాళ్ళు, తర్వాత ఇవన్నీ సంబంధించిన ఏర్పాటు చేయాలి. దానికి కొంచెం బడ్జెట్ కేటాయించాలి. విద్యకు వైద్యకు బడ్జెట్ తక్కువ కేటాయించి ప్రైవేటు విద్యను, ప్రైవేటు వైద్యాన్ని ప్రోత్సహించి పాలకులు తమ లాభాలు పొందుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఎక్కడైనా ప్రభుత్వాలు కనువిప్పు కలిగి ఈ యొక్క తల్లిదండ్రులు మొత్తం వాళ్ళ వ్యవస్థల ఈ private school, ప్రైవేట్ జాబ్ చేసినా, ప్రభుత్వ ఉద్యోగం చేసినా కూడా వాళ్ళ పిల్లల యొక్క చదువుకు, వైద్యకు, విద్యకే ఖర్చు అయిపోతుంది. వారు ఎటువంటి సేవింగ్ చేయలేకుండా పోతున్నారు. కాబట్టి ఇకనైనా ప్రభుత్వాలు తప్పకుండా ఈ మన ప్రైవేటు విద్యను తగ్గించి ప్రభుత్వ విద్యను పెంపొందించాలని చెప్పి కోరుకుంటున్నాం.
సార్ మీరు చెప్పండి, మీరు ఏం చేస్తారు? మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు? వాళ్ళ స్కూల్లో ఫీజుల విషయాల్లో ఎట్లా ఉంది? అసలు మీరు ఎప్పుడైనా మీ స్కూల్లో పిల్లల విషయాల్లో ఫీజుల విషయాల్లో ఏ అధికారికైనా మీరు కంప్లైంట్ చేశారా?
అధికారులకు కంప్లైంట్ చేయలేదు. మా పిల్లలు హైదరాబాద్ స్కూల్లో చదువుతారు. అయితే విషయం ఏంటంటే ప్రతి పార్టీలు కూడా ఎలక్షన్ సమయంలో మేనిఫెస్టోలో మెన్షన్ చేస్తున్నారు విద్యా విధానాన్ని మేము పక్కాగా అమలు చేస్తామని. కానీ ఏ గవర్నమెంట్ కూడా ఇప్పటివరకు ఒక మార్గదర్శకాలు అనేటివి లేవు. ఏ ఫెసిలిటీస్ కలిపినప్పుడు ఎంత ఫీజు వసూలు చేయాలి, ట్రాన్స్పోర్టేషన్కి ఎంత ఫీజు, సరి అయిన ఒక గైడ్ లైన్స్ అనేటివి లేకపోవడం ద్వారా ప్రైవేట్ విద్యా సంస్థలు చెలరేగి వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు ఫీజులు వసూలు చేయడం కానీ, ఫెసిలిటీస్ లేకుండా, ఈవెన్ ప్లే గ్రౌండ్ అనేది మినిమం మాండేటరీ ఫెసిలిటీస్ లేకుండా కూడా వాళ్ళు ఒక ఫీజులు అనేది నిర్ణయించుకుంటున్నారు. వీరు ఈ ఫీజుకు అర్హులా కాదా అని అధికారుల పర్యవేక్షణ, ఇన్ఫెక్షన్ లేకుండానే ఈ ప్రాబ్లం జరుగుతున్నది. దానివలన పేరెంట్స్కు చాలా చాలా వరకు అవస్థపడి ఇబ్బంది అవుతున్నది. సామాన్యుల గురించి ఆలోచించకుండా హై ప్రొఫైల్ పెట్టుకొని డిఫరెంట్ వెదర్లో వాళ్ళు ఫీజులు వసూలు చేస్తున్నారు. ఒక అడ్మిషన్ ఫీజే కాదు, రకరకాల ఫీజులు వాళ్ళు ప్రతి దానికోసం. కాబట్టి దానికోసం ప్రభుత్వం స్పందించి వెంటనే ఒక మార్గదర్శకాలు రిలీజ్ చేసి విద్యా విధానాన్ని నూతనంగా ఆవిష్కరించినట్టయితే బాగుంటుందని నా భావన.
ఓకే అమ్మా, మీరు చెప్పండి, మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతారు, మీ హస్బెండ్ ఏం చేస్తారు, అసలు మీ స్కూల్లో ఫీజుల బట్ట ఎట్లా ఉంది అసలు?
మా హస్బెండ్ అయితే మధ్యతరగతి కుటుంబం మాది. కాకపోతే ఫీజుల ఖర్చు అయితే నర్సరీకి 15,000, ఫస్ట్ క్లాస్కు 20,000, అడ్మిషన్ ఫీజు 4,000. వాళ్ళకు ఫస్ట్ క్లాస్ బుక్కులకు 4200 తీసుకుంటారు. బట్టలు కాకనే, షూలు కాకనే. మరి పొద్దున్న పని చేస్తే 20,000, ఒక నెల అంతా చేస్తే 20,000 వస్తాయి. ఫీజులు ఏం కడతాడు, పిల్లగాళ్ళకు తిండి ఏం తెస్తాడు, ఏం అది చేస్తారు. ఈ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా మంచిదే, మనకు సంబంధం లేదు. కానీ పిల్లల విన చర్య తీసుకోవాలి, ఈ గవర్నమెంట్ స్కూళ్ళను డెవలప్ చేయాలి, పిల్లలు అటు మళ్ళించేటట్టు చేయాలి. ఇప్పుడు పిల్లల తోలాలంటే ఒకటి బ్యాడ్ న్యూస్ అయిపోయింది. ఎట్లా అంటే పిల్లలను తోలితే సర్కారు దాంట్లో పట్టించుకోరు, వాళ్ళకు ఒక బాత్రూమ్లు చక్కగా ఉండయి, వాటర్ చక్కగా ఉండయి, పిల్లలకి ఏది చక్కగా ఉండయి అని ఒకటి తల్లిదండ్రుల మెదట్ల అది ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే మనం చిన్నప్పుడు సర్కారు బళ్ళు అంటేనే సార్లు అంటే మనం ఇట్లా చేతులు కట్టుకునేది. ఇప్పుడు పిల్లలు అది ఈ సినిమాలు షికార్లు ఇవి అవి టీవీలు చూసి బొత్తిలకు పిల్లలు అది అయిపోతారు. ఎందుకంటే ఫీజుల కోసమే ఒక కాలక్షేపం చేసినట్టున్నది కానీ స్కూల్ చెప్పినట్టు అయితే లేదు నా ఉద్దేశం.
ఓకే సార్, మీరు చెప్పండి, బేటీ బచావో బేటీ పడావో, మన ఊరు మన బడి లాంటి కార్యక్రమాలు అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యార్థుల కోసం అయితే చేపడుతున్నాయి. మరి ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించడానికి ఎందుకు ఇష్టపడడం లేదు?
ప్రైవేట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రైవేటు విద్యా సంస్థల దోపిడీ అరికట్టాలి. ప్రభుత్వం దీనిపై చర్య తీసుకోవాలి. స్కూల్ ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారు. వాస్తవానికి బట్టలు వాళ్ళే ఇస్తున్నారు, షూలు వాళ్ళే అమ్ముతున్నారు. వాళ్ళు అమ్మే పరిస్థితి ఉండకూడదు ప్రైవేట్ పాఠశాలల్లో. దీనిపై ప్రభుత్వం చర్య తీసుకోవాలి.
ఓకే సార్, మీరు చెప్పండి, ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ జాబ్స్ కావాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కావాలని అయితే కోరుకుంటారు. కానీ అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలనే భావన ఎందుకు రావడం లేదు? ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలని చదివించడానికి అసలు కారణాలు ఏంటి?
కారణాలు అంటే ఎక్కువ ఏంటంటే ఇంగ్లీష్ మీడియం మీద బాగా అభిరుచి ఉంది అందరికీ. ఇంగ్లీష్ మీడియం లేక చాలామంది డైవర్ట్ అయిపోయి ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు. దీనికి గవర్నమెంట్ చేసి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు ప్రవేశపెట్టి మంచిగా విద్యను అప్పచెప్పాలి. ఇంగ్లీష్ మీడియం బోధించేటట్టు చేయాలి, స్కూళ్ళు అరేంజ్ చేయాలి. చేసి వాళ్ళని కూడా మంచి డెవలప్మెంట్ చేస్తేనే మనం గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏదైనా సాధించుకునేటట్టు చెప్పాలి. ఈ ఉద్యోగం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకే ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తామని కూడా ఒక ప్రకటన చేయాలి. అట్లాంటి ప్రకటన చేస్తే ముందుకెళ్ళే ప్రసక్తి ఉంది. ఇంకొకటి ఏంటంటే మా ప్రైవేట్ యాజమాన్యాలు బాగా బిజినెస్ అయిపోయింది. ఈ బిజినెస్ను వాళ్ళ అరికట్టే విధంగా వాళ్ళకు ఒక ప్యాకేజీ, ఒక స్కూల్కు ఒక నర్సరీ టు 10th వరకు ఇంత ప్యాకేజీ, 10th to BTech వరకు ఇంత ప్యాకేజ్ అని ఒక ప్యాకేజ్ పెట్టాలి. వాళ్ళు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలి. విద్యా వైద్యమే ముఖ్యం. ఇప్పుడు దేశంలో కావాల్సింది ఏంటంటే విద్యా వైద్యమే ముఖ్యం. ఏదోను చిన్న చిన్న అవి పెట్టి ఏది ప్రవేశపెట్టి వాటిని కాదు, మనం ఆలోచించేది ఏంటంటే చిన్న చిన్న పథకాలు పెట్టి ఏదో మభ్యపెట్టే ప్రయత్నం చేయొద్దు. జనాలు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వర్షాలు లేక చాలా చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. రైతులు కష్టపడి పనిచేసినా కూడా, ఆరుకాలం పనిచేసినా కూడా ఏ మాత్రం వాళ్ళకు మిగులుతలేదు. ఈ చదువుల కోసం కానీ పోతే వైద్యం కోసం కానీ చేయడం వల్ల వాళ్ళకి ఏం మిగులుతలేదు. దయచేసి ఇది ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ఒక ప్రకటన చేస్తుంది, దాన్ని మేము మర్చిపోతుంది.
ఓకే ఓకే మీరు చెప్పండి, ఏ ప్రభుత్వం వచ్చినా విద్యా విధానాలను మారుస్తాము, విద్యార్థుల పట్ల ఏదో ఒక పరమైన న్యాయం చేస్తామని అయితే ప్రభుత్వాలు చెప్తున్నాయి.
దానికే.
దాని పట్ల మీరేం చెప్తారు?
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు మన విద్యా వ్యవస్థ మీద, మొత్తం వైద్యం మీద చాలా నిర్లక్ష్యం జరిగింది. ఒకప్పుడు మనము ఇప్పుడు నేనైతే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. మా నాన్న గవర్నమెంట్ స్కూల్లోనే, మా తాత గవర్నమెంట్ స్కూల్లోనే. మొన్నటి దాకా ఇక్కడ ఉన్న దాదాపు అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, మైదానాలు ఉన్నాయి. ఒకప్పుడు స్కూల్స్లో మైదానాలు ఉంటే పిల్లల ఉల్లాసం కొరకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఎన్ని రకాల ఆటలు ఆడిపించేది, ఎన్ని రకాల ఉల్లాసమైన పిల్లలకు ఒక మానసిక ఉల్లాసం ఉండేది. అయితే రాను రాను ఏమైందంటే విద్యా వ్యవస్థలు, పాఠశాలలు మీద నిర్లక్ష్యం జరిగింది. గవర్నమెంట్ పాఠశాలల మీద నిర్లక్ష్యం జరగడం వల్ల ప్రైవేట్ శాలలు ఉద్భవించినాయి. ప్రైవేట్ శాలలు ఉద్భవించిన తర్వాత పిల్లలను ఏమైందంటే ఒక ఆధునికమైన ప్రపంచానికి తీసుకుపోయారు పిల్లలను, తల్లిదండ్రులను. మీ పిల్లలు రేపు ఇంగ్లీష్ చదివితే బాగుంటుంది, రేపు ఈ పిల్లలు మీకు భవిష్యత్తు జరుగుతుంది అని చెప్పి చెప్పడం వలన ఈ తల్లిదండ్రులు ఎవరైనా కొడుకులు బాగుండాలి, బిడ్డలు బాగుండాలి అని చెప్పి దాన్ని వాళ్ళని కూడా ప్రోత్సహించే వరకు ప్రైవేట్ శాలల్లో ఏమైంది, నిర్లక్ష్యం, ఈ గవర్నమెంట్ స్కూళ్ళను నిర్లక్ష్యం చేశారు.
ఏ స్కూల్లో చదువుతారు మీ పిల్లలు? జస్ట్ ఒక మాట.
నిర్లక్ష్యం చేయడం వలన ఇవాళ ప్రైవేట్ పాఠశాలలు ఒక నియంతలాగా పెరిగినాయి. కాకపోతే దీన్ని ఏం చేయాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కొంచెం పిల్లల తల్లిదండ్రుల మీద శ్రద్ధ పెట్టించి తల్లిదండ్రులకు న్యాయమయ్యేటట్టు చర్యలు తీసుకోవాలి.
ఓకే, మీరు చెప్పండి, ఈ ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల పైన అధికారులు ఎట్లాంటి చర్యలు తీసుకుంటే కొంతవరకు మార్పు రావచ్చు అంటారు?
గత 60 నేను ముట్టి 37 ఏళ్ళు అవుతుంది. దేశానికి స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అవుతుంది. అయినా గత 30 ఏళ్లలో ప్రభుత్వ స్కూళ్ళలో గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో మార్కులు వస్తున్నాయి. ఎంతోమంది విద్యార్థులు మంచిగా చదువుకొని ఉత్తీర్ణతలు ఈ ర్యాంకులు సాధించి మరి అనేక రంగాల్లో కలెక్టర్లుగా, ఎస్పీలుగా ఎదిగినారు, ఐఏఎస్, ఐపీఎస్లు ఎదిగినారు. అయినా కూడా మన యొక్క మరి మన తల్లిదండ్రులకు తప్పుంది కాబట్టి మన తల్లిదండ్రులు ప్రైవేటు మోజులో పడి వాళ్ళ ర్యాంకులు చూసి టీవీలలో రాగానే May second week, third week, intermediate, degree, intermediate, 10th ఫలితాలు చూడగానే వారి మోజులో పడుతూ వారు పడుతున్నారు. మళ్ళీ ఇదేంటంటే ఒకటి నిజం, ఒకటి ఒక కొత్త ఒకటి ఏంటంటే మా దగ్గరనే షూలు కొనాలి, మా దగ్గరనే బూట్లు కొనాలి, మా దగ్గరే డ్రెస్సులు కొనాలని ఒక తెచ్చి అది విద్య కాకుండా అట్లనే అన్ని ప్రైవేట్గా అమ్ముతున్నారు. కాబట్టి వీటి మీద దృష్టి పెట్టి ప్రభుత్వానికి ఏ ప్రభుత్వమైనా కూడా మరి వీటిని నియంత్రించకపోతున్నారు. కావున ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి వీటి మీద దృష్టి పెట్టి ఈ యొక్క మాఫియాను అరికట్టాలని కోరుతున్నాము.
ఓకే సార్, మీరు చెప్పండి.
గవర్నమెంట్ ఏం చేయాలంటే ప్రైవేట్ స్కూళ్ళను కొద్దిగా లిమిట్ చేసేసేయాలి. గవర్నమెంట్ స్కూల్ను బాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మెయిన్ గవర్నమెంట్ పోస్టులు ఏదైతే ఇస్తారో గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకే ఇస్తామని చెప్పే ఉంటే డెఫినెట్గా గవర్నమెంట్ స్కూళ్ళకు పెరిగే తాకిడి ఉంటుంది. అలాంటప్పుడు కూడా గవర్నమెంట్ సరైన చర్య తీసుకుని సరైన స్టాఫ్ స్ట్రిక్ట్ మెయింటెనెన్స్ చేసే ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళు హైలైట్ అయ్యేది ఉంటే ప్రైవేట్ స్కూళ్ళు కంపల్సరీ డౌన్ అయిపోతాయి. అప్పుడు విద్యకు మనము మంచిగా చేసినట్టు అవుతుంది.
Okay, thank you. Okay, మీరు చెప్పండి, అసలు విద్యా విధానాలు ఎలా ఉండాలి, విద్యకు సంబంధించి ఎలాంటి నిబంధనలు పాటించాలి, ప్రైవేట్ విద్యా సంస్థల వాళ్ళు ఎట్లాంటి నిబంధనలు పాటించాలి అనే విషయాలపై అయితే ఎన్నో దశాబ్ద కాలాల నుంచి అయితే విద్యార్థి సంఘాలు అయితే పోరాడుతున్నారు. ఇప్పుడు అదే విషయంపై మనతో పాటు మాట్లాడేందుకు విద్యార్థి సంఘాల నాయకుడు అరవింద్ ఉన్నారు. చెప్పండి బ్రదర్, ఎన్నో ఏళ్ల నుంచి కూడా విద్యా వైద్యంపై అయితే పోరాటాలు జరుగుతున్నాయి, అయినప్పటికీ కూడా ఎలాంటి మార్పు మాత్రం రావట్లేదు. అసలు మీరు ఏమనుకుంటున్నారు, ఎట్లాంటి మార్పు వస్తే విద్యారంగంపై మార్పు వస్తుంది?
ఇది ఇప్పటి నుంచి కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ఇలాంటి వాగ్దానాలు చేస్తున్నారు. కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో కూడా స్వయాన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కె చంద్రశేఖర్ రావు గారు కూడా ఒకటే చెప్పారు. ఫస్ట్ మొదటి మాట ఏం చెప్పారంటే, తెలంగాణ రాష్ట్రాన్ని విద్యారంగాన్ని విప్లవాత్మక బాటలు నడిపిస్తా, విద్యారంగాన్ని మంచి నలుమూలల గొప్ప స్థాయిలో నిలబెడతా అని కె చంద్రశేఖరరావు గారు చెప్పిండు. అదే విధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా ఇదే వాక్యాలు చెప్పిండు. ఏం చెప్పిండంటే, ఈరోజు ప్రభుత్వ పాఠశాల మీ విద్యార్థులను చేర్పించండి, మీ విద్యార్థులను చేర్పించండి, ఉద్యోగుల పిల్లల్ని చేర్పించండి అని ఆయనే ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేయడం జరిగింది. ఈరోజు ఏ ముఖ్యమంత్రులు మారినా, ఏ అధికారులు మారినా కానీ విద్యా వ్యవస్థకు వచ్చేసరికి ప్రస్తుతం ఈరోజు విద్యా వ్యవస్థలో ఏ మార్పులు కూడా తీసుకురావడంలో పూర్తిగా విఫలమయ్యారు. అది ఏ విధంగా అంటే, ఈరోజు ప్రైవేట్ స్కూల్లో పరిస్థితి చూసినట్టయితే మరీ అధ్వానంగా ఉన్నది. ఫీజుల నియంత్రణ కనీసం లేదు. అసలు రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేయాలి. ఈరోజు ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేయకపోవడం ద్వారా ఒక యూకేజీ విద్యార్థికి స్కూల్లో, ఒక కార్పొరేట్ స్కూల్లో వెళ్ళి చూసినట్టయితే 1,30,000 అక్షరాల ఫీజులు వసూలు చేసే పరిస్థితి Karimnagar జిల్లాలో ఉన్నాయి. ఈరోజు ఫీజుల నియంత్రణ లేదు. ఓ మినిమం బుక్స్ తీసుకున్నా, స్టేషనరీ తీసుకున్నా, ఎవి తీసుకున్నా స్కూల్లోనే తీసుకోవాలని నిబంధనలు పెట్టి తల్లిదండ్రులు పీడించుకు తింటూ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉన్నది. వాటికి రిసిప్ట్లు ఇవ్వరు, వాటికి ఏం వోచర్స్ ఉండే. మినిమం ఒక విద్యార్థుల పైన కనీసం తల్లిదండ్రుల పైన రెస్పెక్ట్ లేని స్కూళ్ళు అనేకంగా ఉన్నాయి. వాళ్ళ కావాల్సింది విద్యను వ్యాపారంగా మార్చి ఒక విద్య అనేది ఒక అంగట్లో సరుకులాగా మాత్రమే మారింది. ఈరోజు దానిపైన కనీసం దీనిపైన ఎవరు చర్యలు తీసుకోవాలి, ఎవరికి సోయి ఉండాలి? దీనిపైన ఒక జిల్లా విద్యాధికారి ఉంటాడు, DEO, district education officer. ఇప్పుడు మన Karimnagar జిల్లాకు వచ్చే జనార్దన్ రావు సార్ గారు ఉన్నారు. ఆయన కనీసం ఈ రోజు Karimnagar జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు అసలు విద్యారంగం పైన ఆయన కనీసం కూడా సోయలేని పరిస్థితి Karimnagar జిల్లాలో ఉన్నది. ఏదైతే ప్రభుత్వ పాఠశాల అయితేంది, ప్రైవేట్ పాఠశాల అయితేంది, ప్రభుత్వ పాఠశాల వెళ్ళి చూస్తే కనీసం మౌలిక సదుపాయాలు ఉండవు, వాటిపైన ఆయన స్పందించరు, కనీసం ఇన్స్పెక్షన్ చేయరు. జిల్లా వ్యాప్తంగా ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ అధికంగా ఉన్నాయి, దానిపైన ఏమాత్రం స్పందించరు. ఈరోజు పర్మిషన్ లేకుండా స్కూల్ తీసుకుంటున్నారు, వాటిపైన స్పందించరు. ఈరోజు అకాడమీల పేరుతోనే ఈరోజు కోచింగ్ సెంటర్లు నడిపిస్తున్నారు. ఈ కోచింగ్ సెంటర్లు ఎవరి పరిధులు ఉంటాయి? ఈరోజు DO పరిధులు ఉంటాయి. కానీ ఈరోజు ఏం చెప్తున్నారు? దానిపైన నాకు అవసరం లేదని చెప్తాడు. అంటే ఈరోజు ఇంటర్మీడియట్ కాదు, కోచింగ్ తీసుకునే నిరుద్యోగులను వాళ్ళ కోచింగ్ సెంటర్ మీరు లక్షలాదిగా విద్యార్థుల నుంచి నిరుద్యోగుల నుంచి దోచుకోమని ఇండైరెక్ట్ అని చెప్పినట్ట ఇది కరెక్ట్ కాదు. ఈరోజు దీనిపైన స్పందించడం లేదు. ఈ జిల్లా విద్యాధికారి ఈ 2 సంవత్సరాల నుంచి ఆయన గత అకాడమిక్ నుంచి ఏ విద్యార్థులు వెళ్ళినా ఆ సమస్య ఉంది, ప్రైవేట్ స్కూల్లో ఈ ప్రాబ్లం ఉంది, గవర్నమెంట్ స్కూల్లో ఈ ప్రాబ్లం ఉందని జిల్లా విద్యాధికారి కార్యాలయం దాటితే ఆయన కనీసం ఉండడు. ఈరోజు సూపరింటెండెంట్ల పరిపాలన జరుగుతుంది. ఇది అంతెందుకు, ఈరోజు ప్రజా పాలన అని చెప్తున్నారు. ఈ ప్రజా పాలన ఈరోజు ప్రతి సోమవారం జరుగుతుంది. ఏంటిది? కలెక్టర్ ఆఫీస్ లో ప్రజావాణి జరుగుతుంది. ఈ ప్రజావాణిలో విద్యార్థుల సమస్యలు చెప్పుకుందామని వస్తే అక్కడ కనీసం జిల్లా విద్యాధికారి రాడు. ఎవరు వస్తారు? దానికి సంబంధించిన శాఖ అధికారులు వస్తారు. అంటే ఏ విధంగా విద్యా వ్యాపారం జరుగుతున్నా ఆయన కళ్ళు మూసుకొని ఉండడం అనేది తెలుస్తుంది. దాంతో పాటు ఈరోజు విద్యారంగంలో ఈరోజు జీవోలు ఉన్నాయి. జీవోలు ఏం చెప్తున్నాయి? ఈరోజు జీవోలు విద్యారంగంలో పుస్తకాలు అదే విధంగా స్టేషనరీ అమ్మద్దని చెప్తున్నారు. కానీ ఈరోజు స్టేషనరీ అమ్ముతున్నారు. దీనిపైన ఆయన ఏమాత్రం స్పందించడం లేదు. కాబట్టి ఈరోజు DO పైన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించాలి. దాంతో పాటు ఈరోజు రాష్ట్ర మంత్రివర్గం కూడా ఏ శాఖకు ఏ ఎమ్మెల్యేకు ఏ మంత్రి పదవి ఇస్తే బాగుంటది, ఏ ఎమ్మెల్యేకు ఏ దేవాదాయ శాఖ ఏ
Okay, right to information act కింద అంటే విద్య చదువుకోవడం అనేది ప్రతి ఒక్కటి హక్కు. ప్రైవేట్ విద్యా సంస్థల్లో ప్రతి విద్యా సంస్థల్లో 25% పేద విద్యార్థులకు సీట్లు కేటాయించాలనేది ఒక నిబంధన ఉంది. దాన్ని అంటే పాటిస్తున్నారా ప్రైవేట్ విద్యా సంస్థల వాళ్ళు? దాని పట్ల అసలు విద్యా శాఖ అధికారులు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అసలు అది ఇప్పుడు దాన్ని ఊసే లేదు. ఎందుకంటే అది దాన్ని ఊసే ఎందుకు లేదంటే విద్యార్థులని అదేవిధంగా పేరెంట్స్ను కూడా ఒక ముసుగులో ఉంచుతున్నారు, కార్పొరేట్ ముసుగులో ఉంచుతున్నారు. మీరు 1,00,000 రూపాయలు 50,000 ఫీజులు కట్టాలి, మీ పిల్లల్ని చదివించుకోండి అనే విధంగానే ప్రతి ఒక్క విద్యార్థులు తల్లిదండ్రులు తీసుకెళ్తున్నారు తప్ప ఈరోజు ఒక 25% అనేది ఏదో కొన్ని సంవత్సరాల క్రితం ఉండేది. కానీ ప్రస్తుతం అది ఏ స్కూల్లో చిన్న స్కూల్ నుంచి మొదలు పెడితే పెద్ద బడా కార్పొరేట్ స్కూల్ ఏ స్కూల్లో చూసినా కానీ అది లేదు. అదేవిధంగా ఈరోజు ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రతి ఒక్కరు సొసైటీలో ప్రతి ఒక్కరు అందరూ భాగస్వాములు. ఈ సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరు 25% సంబంధించి ప్రైవేట్ స్కూళ్ళలో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి.
ఓకే, ఈ సమస్యలపైన విద్యాశాఖ అధికారికి మీరు ఎన్నిసార్లు దీనిపైన ఫైట్ చేశారు?
మేము గత 2 సంవత్సరాల నుంచి కరోనా తర్వాత ఏదైతే జనార్దన్ రావు గారు సార్ వచ్చారో అప్పటి నుంచి మేము విద్యారంగంలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈరోజు అనుమతి లేని స్కూల్స్ ఇన్ని ఉన్నాయి అని మేము ప్రత్యక్షంగా మేము ఆయన దగ్గర వెళ్ళి ఆయన అసలు కలవలేని పరిస్థితి ఉన్నది. కలిసిన ఒకసారి కూడా మేము ఇన్ని చెప్పినాం, దానిపైన ఏమాత్రం స్పందించలేదు.
వాళ్ళ దగ్గరనే బయోడేటా లిస్ట్ ఉంటుంది. ఈరోజు ఇన్ని అనుమతి స్కూళ్ళు ఉన్నాయి, ఇన్ని Karimnagar జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్స్ 700 దాకా పైచిలుకు ఉన్నాయి.
ప్రస్తుతం మనం Karimnagar కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ కార్యాలయం వద్ద అయితే ఉన్నాము. జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థల దోపిడీపై మరి నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నటువంటి అంటే యూనిఫామ్స్ అమ్మకాలు, ఫీజుల అధిక దోపిడీ జరుగుతున్నటువంటి ఆరోపణలపై అయితే వివరణ కోరదామని చెప్పేసి అయితే ABP Desam జిల్లా విద్యాశాఖ అధికారిని కలిసే ప్రయత్నం అయితే చేసింది. అయినప్పటికీ కూడా గత వారం రోజుల అప్పటి నుంచి కూడా కలుద్దామని ప్రయత్నించినప్పటికీ ఉదయం 10:30 ఆఫీస్కి రావడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాత్రం విద్యాశాఖ అధికారి అసలు ఆఫీస్కి వచ్చే అవసరం లేదు, రూల్ కూడా లేదు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, తను ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని పాఠశాలల్లో ఇన్స్పెక్షన్లో ఉంటారు కాబట్టి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, రూల్ అయితే లేదని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితే ABP Desamతో అనటం అయితే జరిగింది. ఎప్పుడు వస్తారు?
అది చెప్పాలి, టైం ఉండదు.
అంటే మార్నింగ్ ఆఫీస్కి ఏ టైంకి వస్తారు?
అంటే యాక్చువల్గా టైం ఉండదు.
ఈ పాటికి రావాలి, అంటే నేను డైలీ 10:30కి ఆ టైంలో వస్తున్నా.
అంటే సార్ ఆఫీస్ రావాలని రూల్ లేదు, కానీ స్కూల్ విజిట్ చేస్తారు.
ఓకే
స్కూల్ స్టార్ట్ అయినాయి, అంత యూనిఫామ్ అవన్నీ నడుస్తుంది కాబట్టి అని కంపల్సరీ డైలీ 3-4 స్కూల్స్ విజిట్ చేస్తారు అట్లా.
ఓకే. ఈ సమస్యలపై ఇటు ప్రజలు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, లేక విద్యార్థి సంఘాలు కానీ ఏమన్నా ఫిర్యాదులు చేయాలన్నా, ఏమన్నా సలహాలు తీసుకోవాలనుకున్నా కూడా మరి ఇక్కడ కార్యాలయంలో లేనటువంటి విద్యాశాఖ అధికారిని ఎక్కడ కలవాలో అన్న సందేహాలు అయితే వస్తున్నాయి. అదే విషయంపై ABP Desam phone చేసినప్పటికీ కూడా విద్యాశాఖ అధికారి తాను అక్కడున్నాను ఇక్కడున్నానంటూ పరిస్థితులు అయితే జారవేస్తున్న పరిస్థితి అయితే ఏర్పడింది. మొత్తంగా కూడా చూసుకున్నట్లయితే ఇటు ప్రైవేటు విద్యా సంస్థల పట్ల అయితే కొంతవరకు పరిస్థితులు చూసుకున్నట్లయితే మాత్రం విద్యాశాఖ అధికారులు ప్రైవేట్ విద్యా సంస్థలకు కొమ్ము కాస్తున్నట్టుగానే కనిపిస్తున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది.